Hi friends, welcome back to saradhaga kasepu. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. మనకు చూస్తుంటేనే యమ్మీగా కనిపిస్తున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చు. మొదటిసారి చేసుకునే వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ మనకు చూస్తుంటేనే తెలుస్తుంది చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. ఈ ఉగాదికి ఇంట్లోనే ఈజీగా ఇలాగా పూర్ణం బూరెలు రెడీ చేసుకోండి. అలాగే ఇలాగ చేసుకుని స్వామికి ప్రసాదంగా కూడా పెట్టచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు కూడా శనగపప్పును వేస్తున్నానండి. వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని 3-4 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ మొత్తం కూడా వంపేసుకొని ఏ కప్పుతో అయితే శనగపప్పును తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక 2.5 కప్స్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ని వేసుకుని ఒక 10 to 15 minutes వరకు కూడా కొంచెంసేపు అలాగ వదిలేద్దాము. మనం శనగపప్పు చక్కగా నానుతుంది. అలాగే ఇంకో సైడు ఒక 1 కప్పు వరకు కూడా మినపగుండ్లను వేసుకున్నానండి. అలాగే ఒక కప్పు మినపగుండ్లకి 2 కప్స్ వరకు కూడా రైస్ని వేసుకున్నాను. ఈ కప్పుతోటి 1 కప్పు వరకు కూడా మినపగుండ్లు, అలాగే 2 కప్స్ వరకు కూడా రైస్ని వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని ఒక 1 అవర్ వరకు కూడా మనం నానబెట్టుకోవాలండి. ఒక 1 అవర్ వరకు కూడా నానబెట్టుకుంటే చక్కగా మనకు నానిపోతాయి మినపగుండ్లు, అలాగే రైస్ కూడా. అలాగే ఇంకో సైడు ఇక శనగపప్పుని స్టవ్ ఆన్ చేసుకుని విజిల్ మూత పెట్టేసుకుని ఒక 7 or 8 whistles వరకు కూడా రానివ్వాలండి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇప్పుడు మనం చూసుకుందాము. విజిల్ మూత తీసుకుని చక్కగా మనకు శనగపప్పు కుక్ అయిపోయింది. ఇక్కడ మనం ఒక కప్పు వరకు శనగపప్పుని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి ఒక 1 కప్పు వరకు కూడా బెల్లం తురుమును వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిసేలాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం కొంచెంసేపు కుక్ చేసుకుందామండి. ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుందండి. ఇలాగ మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. కొంచెం సేపటి తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకుని మనం ఒక 1 వీక్ వరకు కూడా బాక్స్లో పెట్టేసుకుని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పూర్ణాలు రెడీ చేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసి కొంచెం చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకుని ఇక ఇప్పుడు ఇలాగ మనం చక్కగా పూర్ణాలను రెడీ చేసుకోవాలి. ఇలాగ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలాగ పిండిని తీసుకుని బాల్లాగా రెడీ చేసుకుని అన్నిటినీ కూడా ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లకు పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు మినపప్పు కూడా చక్కగా నానిపోయిందండి. అలాగే రైస్ కూడా ఇక్కడ మనం కట్ చేస్తుంటే కట్ అవుతున్నాయి కదా, చక్కగా నానిపోయాయి. ఇక ఇప్పుడు వీటిని సగం వరకు కూడా రైస్ని అలాగే సగం వరకు కూడా మినపప్పుని ముందుగా తీసుకుని లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వేసుకొని మనం మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకునే బ్యాటర్ వేసుకుందాము. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి బ్యాటరు. ఇలాగ మనకు గట్టిగా ఉంటేనే చక్కగా మనం పూర్ణాలను ఈజీగా రెడీ చేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను ఈ పిండిలోకి. అలాగే కొంచెం బెల్లం తురుము కూడా వేస్తున్నానండి. ఇలాగ వేసుకోవటం వల్ల మనం పూర్ణం తింటూ ఉంటే చప్పగా లేకోకుండా ఉంటుంది. అందుకోసం అనేసి కొంచెం సాల్ట్ అలాగే కొంచెం బెల్లం తురుము కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ చక్కగా రెడీ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని హీట్ రానివ్వాలి. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇలాగ మనం శనగపప్పు ఈ ఉండను ఈ పిండిలోకి వేసుకుని ఆ బాల్ మొత్తం కూడా కవర్ అయ్యేలాగా, ఈ శనగపప్పు ఉండ మొత్తం కూడా కవర్ అయ్యేలాగా ఈ పిండి వేసుకుని ఇలాగ చక్కగా వేసుకోవాలండి. పూర్ణం రెడీ చేసుకోవాలి. ఇలాగ ఆయిల్లో మనం చేతికి అంటుకోకుండా చక్కగా ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. అప్పుడు మనకు పూర్ణాలు కూడా చక్కగా గుండ్రంగా వస్తాయండి. ఇలాగ వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత వేరొక సైడ్కి టర్న్ చేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకుందాము. రెండు వైపులా కూడా చక్కగా మనకు పూర్ణం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా మనకు పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా వేసుకుందాము. ఇలాగ వేసుకొని రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా నోరూరించి పూర్ణాలు రెడీ అయిపోయాయి. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుందాము. చక్కగా ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించేలాగా ఉండే పూర్ణాలు రెడీ అయిపోయాయండి. ఇలా చేయండి, ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయి పూర్ణాలు. ఈ ఉగాదికి చక్కగా ఇంట్లోనే ఇలాగ రెడీ చేసుకుని ఇంట్లోని వారందరికీ కూడా సర్వ్ చేయండి, ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే స్వామికి ప్రసాదంగా కూడా పెట్టేసేయచ్చు. అలాగే ఇక్కడ నేను ఉగాది పచ్చడి కూడా రెడీ చేస్తున్నానండి సింపుల్గా. ఇలాగ ఫస్ట్ ముందుగా రామాంగోని తీసుకుంటున్నాను. అలాగే పులుపు కోసం అనేసి కొంచెం చింతపండును వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని కొంచెం చింతపండును నాననివ్వాలి. చింతపండు రసాన్ని రెడీ చేసుకుందాము. కొంతసేపు అలాగే సైడ్కి పెట్టేసుకుని ఉంచుకొని అలాగే కొంచెం బెల్లం తురుమును కూడా వేస్తున్నాను. వేసుకొని వాటర్ యాడ్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుంటున్నాను. అలాగే ఇలాగ మనం మామిడికాయ ముక్కలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇలాగ మనం ఒక ప్లేట్ని రెడీ చేసుకొని ఇలాగ చక్కగా అన్నీ వేసుకొని రెడీ చేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి ఫిల్టర్ చేసుకున్న బెల్లం వాటర్ వేస్తున్నాను. అలాగే ఫిల్టర్ చేసుకున్న చింతపండు రసాన్ని కూడా వేస్తున్నాను. అలాగే దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొన్ని అరటికాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. బనానాను కూడా టేస్ట్ కోసం అనేసి.
అలాగే కొంచెం శనగపప్పును కూడా వేస్తున్నాను, పుట్నాల పప్పుని. అలాగే సాల్ట్, అలాగే పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసి వీటిని కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం వేపపూత కూడా వేస్తున్నాను. సో ఈ 6 రకాల షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చాలా సింపుల్గా మనం ఉగాది పచ్చడిని కూడా ఇలాగ రెడీ చేసుకోవచ్చు. ఈ ఉగాదికి చక్కగా ఇలాగ అన్నీ కూడా రెడీ చేసుకుని తీసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ 2 రకాల రెసిపీస్ని ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.